Hi friends, Yuvasena youth association ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు తప్పక చూడండి ఫ్రెండ్స్. తారానగర్ శేర్లింగంపల్లి పోసమ్మ టెంపుల్ ఎదురుగా తప్పక చూడండి ఫ్రెండ్స్. యువసేన యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో. యువసేన యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తారానగర్ శేర్లింగంపల్లి హైదరాబాద్ తప్పక చూడండి ఫ్రెండ్స్. యువసేన యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు తారానగర్ శేర్లింగంపల్లి హైదరాబాద్ తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ గణేష్ని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.